Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, Thurpu Godavari జిల్లాలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది సార్. అదేంటంటే ఒక వ్యక్తి బీమా డబ్బుల కోసం అని చెప్పేసి ఒక పర్సన్ని, ఒక శవాన్ని తగలబెట్టేసి తను చనిపోయినట్టుగా క్రియేట్ చేశాడు. కానీ చివరికి పోలీసులకైతే దొరికిపోయాడు. మరి ఈ సంఘటనకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి, ఎలా పోలీసులు పట్టుకోగలిగారు sir?
Yeah, truth is stranger than fiction అనే ఒక నానుడి ఉంది. అంటే ఒక్కోసారి వాస్తవం అనేది ఫిక్షన్ కంటే కూడా వింతగా ఉంటుంది. అంటే మనం కల్పించేదానికంటే కూడా కొన్ని రకాల సంఘటనలు చాలా విచిత్రంగా జరుగుతుంటాయి. అందులో ఇదొకటి. మనం ఇట్లాంటివి చెప్పుకున్నాం గతంలో కూడా. గతంలో మనం పాండిచ్చేరిలో ఒక అతను తన మీద ఒక కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేసి తనలాగే ఉండే వాళ్ళ ఫ్రెండ్ని పట్టుకొని వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ని చంపేసి ఒక గుడిసె, దానికోసం ఒక గుడిసె సెట్ వేసి ఆ సెట్లో ఫ్రెండ్ వీళ్ళంతా మందు కొట్టి ఆ ఫ్రెండ్ని చంపేసి ఆ గుడిసెను తగలబెట్టి ఆ గుడిసెలో ఆ ఫ్రెండ్ కాలిపోతే తనే చనిపోయినట్టు ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ద్వారా నమ్మించి ఆ డబ్బులు కొట్టేయడానికి ఒక ప్లాన్ వేశాడు. అది ఫైనల్గా దొరికిపోయాడు. అట్లా అట్లాగే తెలంగాణలో కూడా ఆ మధ్య ఇలాగే ఇన్సూరెన్స్ మనీ కోసం ఒక ఫ్రెండ్కి యాక్సిడెంట్ చేసి చంపేశారు. అతను దొరికిపోయాడు. ఇప్పుడు ఇది తూర్పుగోదావరి జిల్లాలో ఇది ఇంకొంత విచిత్రమైన సంఘటన. ఈయన పాపం క్రైమ్కి వెళ్ళలేదు, ఎవరిని చంపలేదు, అంతవరకు ఈయన అప్రిషియేట్ చేయాలి. ఈయన పేరేంటంటే పోసయ్య అలియాస్ కేతుమల్ల వెంకటేశ్వరరావు. ఈయనది తూర్పుగోదావరి జిల్లాలో వీరపాలెం అనే గ్రామం. ఈయన బేసిక్గా ధాన్యం వ్యాపారం చేస్తుంటాడు, అందరికీ బాగా పరిచయము. అయితే ఈయనకి ఆ ధాన్యం వ్యాపారంలో లాస్ వచ్చింది. లాస్ని పూడ్చుకునే దానికోసం ఈయనకి ఏం చేయాలో తెలియలేదు. దాంతో ఈయన ఒక ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ని అమలు చేశాడు. సరే, ప్లాన్ అమలుకు ముందు అసలు ఏం జరిగిందనేది చూస్తే ఆ మధ్య ఏమైందంటే వే ఈ పోసయ్య పొలం దగ్గర ఒక సబ్స్టేషన్ ఉంది, ఎలక్ట్రిసిటీ దాని ఏమంటారు సబ్స్టేషన్. సో ఆ స్టేషన్ దగ్గరలో ఒక బాడీ కాలిపోతూ ఉంది, కాలింది. సో పక్కన చెప్పులు, ఈయన సెల్ ఫోను, ఈయన చెప్పులు ఉన్నాయి. అది చూసి పక్క పొలంలో రైతులంతా కూడా పోసయ్యే చనిపోయాడు, పోసయ్య పొలం దగ్గర పోసయ్య చెప్పులు ఉన్నాయి అవి అనుకొని, ఆయన బట్టలు ఉన్నాయి, బట్టలు కూడా శవానికి ఈయన బట్టలే ఉన్నాయి. సో అనుకొని వాళ్ళు ఇంట్లో చెప్పారు, పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. ఇంట్లో వాళ్ళు కూడా ఆ శవాన్ని తీసుకొని దహనం చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆమె భార్య ఏడుస్తుంది, బిడ్డలు ఏడుస్తున్నారు. ఈ కాంటెక్స్లో సడన్గా భార్యకి పోసయ్యే ఫోన్ చేశాడు.
ఫోన్ చేసి నేను బతికే ఉన్నానని చెప్పాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయారు. ఇదేంది, నువ్వు చనిపోయినావు అనుకుంటే నువ్వు బతుకున్నావా, మరి నువ్వేమైనావు, నీ చెప్పులు ఎందుకు అక్కడ ఉన్నాయి, నీ సెల్ ఫోన్ ఎందుకు అక్కడ ఉంది అని అడిగినప్పుడు ఆయన పోలీసులకి ఏం చెప్పాడంటే, అక్కడ ఎవరో ఒక మనిషిని చంపుతూ ఉంటే నేను ఇలా అడ్డుకున్నాను, అడ్డుకుంటే వాళ్ళని అన్నీ కూడా కొట్టి కిడ్నాప్ చేసి అవుట్స్కర్ట్స్లో తీసుకొని వచ్చి నన్ను ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఫోను అదంతా కూడా ఆ గొడవలో అక్కడే పడిపోయింది. ఆ తర్వాత నాకేం జరిగింది తెలియదు, స్పృహ తప్పిపోయాను. తర్వాత ఇప్పుడు ఇది వచ్చి నేను ఒక ఫ్రెండ్ ఇక్కడ దగ్గరలో ఒక వ్యక్తి దగ్గర నుంచి ఫోన్ చేశాను అని ఒక కథ చెప్పాడు. సో పోలీసులు సరే ఇతను ఇది చెప్పాడు మంచిదే, కానీ ఆ వ్యక్తి ఎవరు, చనిపోయిన వ్యక్తి ఎవరు అని ఆరా తీయడం మొదలుపెట్టారు. ఆరా తీస్తే వాళ్ళకి చాలా డౌట్లు ఉన్నాయి, వచ్చాయి. ఆ డౌట్లలో ఇతనికి ఏమి దెబ్బలు కానీ ఏమి తగల, కిడ్నాప్ చేసి దౌర్జన్యంగా తీసుకెళ్ళి ఉంటే ఇతనికి ఏమన్నా దెబ్బలు కానీ ఏదైనా తగులు ఉండాలి. రెండోది వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎవడు నిజాలు చెప్తున్నాడు, ఎవడు అబద్ధాలు చెప్తున్నాడు, బాడీ లాంగ్వేజ్, వాళ్ళ భాష ఇవన్నీ ఉంటాయి కదా. దాంతో వాళ్ళకి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఏం చేశారంటే అతన్ని కొద్దిగా కొట్టినట్టున్నారు నిజం చెప్పని. దాంతో అతని నిజాలన్నీ చెప్పేశాడు. అతను ఏం చెప్పాడంటే ఇతను సో నలభై లక్షల పైన లాస్ వచ్చింది, అందుకని అతను ఏం చేశాడంటే ఇన్సూరెన్స్ ఏజెంట్ని కలిశాడు. ఫస్ట్ ఇన్సూరెన్స్ ఏజెంట్ ఇలాగ మనిషి చచ్చిపోతే ఎంత డబ్బులు వస్తాయని అడిగాడు. ఇన్సూరెన్స్ ఏజెంట్ ఏం చెప్పాడంటే నేచురల్గా చచ్చిపోతే ఇరవై లక్షలు వస్తుంది, యాక్సిడెంట్ ఏమైనా అయ్యి కానీ చచ్చిపోతే, ప్రమాదవశాత్తు చనిపోతే, లేదా ఎవరైనా హత్య చేస్తే నలభై లక్షలు వస్తుంది అని చెప్పాడు. దాంతో ఇతను ఏం చేశాడంటే నలభై లక్షలకి ఇన్సూరెన్స్ చేయించాడు ఓ రెండు నెలల ముందు. చేయించిన అది ముందు ఫస్ట్ ప్లాన్. ప్లాన్లో సెకండ్ పార్ట్ ఏంటంటే వీళ్ళ ఫ్రెండ్ వందే శ్రీను అని ఉన్నాడు. అతను కొంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఈ కేతుమల్ల వెంకటేశ్వరరావు అలియాస్ పోసేకి పరిచయాలు బాగున్నాయి, ధాన్యం వ్యాపారి కాబట్టి. ఈ వందే శ్రీనుకి తన ప్లాన్ చెప్పాడు, నీకు కూడా కొంత డబ్బులు ఇస్తాను, నాకు ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తే నాకు హెల్ప్ చేయన్నాడు. ఇతను అడిగిన హెల్ప్ ఏంటంటే నాకు ఒక డెడ్ బాడీ కావాలి, ఆ డెడ్ బాడీ నువ్వు ప్రొవైడ్ చేస్తే నీకు డబ్బులు ఇస్తాను అన్నాడు. సరే అతను కూడా ఇదేం క్రైమ్ కాదా కదా, డెడ్ బాడీనే కదా అడుగుతున్నాడని తనకు తెలిసిన చిన్ని సుబ్బారావు అనే వాళ్ళని పట్టుకున్నాడు. వాళ్ళిద్దరు ఎవరంటే శ్మశానంలో గుంతలు తీసేవాళ్ళు వాళ్ళిద్దరు. సో వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు అంతకుముందే ముందు రోజు నైటే ఒక శవాన్ని అక్కడ పాతి పెట్టారనమాట. ఎవరో వచ్చి ఆ శవాన్ని పాతి పెడితే ఇత వీళ్ళిద్దరూ ఆ శవాన్ని గుంత తీసి మళ్ళీ మామూలుగా గుంత పూర్తి చేసి ఆ శవాన్ని వీళ్ళకి అప్పగించారు. సో వీళ్ళిద్దరికి ఇంకొక ముగ్గురు కలిసి, ఎవరు ఈ వందే సీను, ఈ చిన్ని సుబ్బారావు ముగ్గురు కలిసి నెల్లి విజయరాజు అనే అతని శవం అది. ఆ శవాన్ని తీసుకొని ఈ పొలం దగ్గరికి వచ్చారు. ఈయన పొలం దగ్గరికి అక్కడ దానికి పెట్రోల్ పోసి మంటిచ్చారు. అది మండుకునింది. సో దాంతో ఇతను ఆ చెప్పులు తన సెల్ ఫోన్ అక్కడ పడేసి మీరు కూడా వెళ్ళిపోండి అని చెప్పేసి ఇతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక మామూలుగా అయితే అతను ఫోన్ చేయకుండా ఉండాలి భార్యకు. ఫోన్ చేయడం వల్ల కదా దొరికాడు. మామూలుగా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే అతను ఎందుకు ఫోన్ చేశాడు అని. కానీ అతను ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఈ ఇక్కడ ఒక ఫ్రెండ్ని పెట్టాడు ఇంటి దగ్గర, ఇదంతా నువ్వు చూసి ఎప్పటికప్పుడు నాకు రిపోర్ట్ చేయరా అని. ఇతను చూసి ఎవరి నీ భార్య చచ్చిపోతుందేమోరా, విపరీతంగా ఇక్కడ ఏడుస్తా ఆమె తల కొట్టుకుంటుంది అని, చాలా పిల్లకాయలు కూడా విపరీతంగా ఏడుస్తున్నారు అని అతను చెప్పాడు. అతనికి భయం వేసింది, తన భార్య ఏమన్నా చనిపోతుంది, ఆమెకు ఆల్రెడీ ఆరోగ్యం బాగాలేదు, తన భార్య ఏమన్నా చనిపోతుందేమో, డబ్బుల సంగతి తర్వాత ముందు భార్యను కాపాడుకుందాం అని చెప్పి భార్యకు ఫోన్ చేశాడు. సో దానివల్ల దొరికాడు, లేకపోయినా దొరికేవాడు పోలీసులకి. ఎందుకంటే ఈ బాడీ ఇతందని కొద్ది రోజులు నమ్మినా ఎక్కడో చోట అతను కనపడడం ఇవంతా సినిమాల్లో బాగానే ఉంటుంది కానీ రియల్ లైఫ్లో అది సాధ్యం కాదు కదా. ఇన్సూరెన్స్ క్లెయిమ్ అప్పుడైనా ఏదో ఒకటి జరుగుతుంది, ఎందుకంటే ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా అన్ని రకాలుగా పరిశీలిస్తారు వాళ్ళు. సో కానీ ఆయన భార్యను కాపాడుకోవాలన్న ఆతృతలో ఫోన్ చేయడం ఫోన్ చేయడం వల్ల త్వరగా దొరికిపోయాడు. సో దీని మీద ఇప్పుడు కేసు పెట్టారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, ఇతన్ని రిమాండ్కి కూడా పెట్టారు, ఇతన్ని ఇతనికి సహాయం చేసిన ముగ్గురిని. సో ఇదేంటంటే చీటింగ్ కింద పెట్టారు తప్ప దీంట్లో హత్యా నేరం అయితే లేదు. సో అంతవరకు ఈ పోసయ్యని మెచ్చుకోవాలి మనం. ఆయన కూడా ఎవరన్నా తనలాగా ఉండేవాడిని ఒకరిని చంపేసి చేయకుండా కనీసం డెడ్ బాడీని మాత్రమే వాడుకోవడం అని ఆలోచించాడు. కానీ చాలామంది మనం ఇందాక చెప్పినట్టుగా నేను చాలామంది ఈ మధ్య ఇన్సూరెన్స్ మనీల కోసం ఏం చేస్తున్నారంటే ఎవరో ఒకరిని చంపేస్తున్నారు, చంపేసి వాళ్ళు ఇది చేస్తున్నారు. మేబీ ఈ పోసయ్య కథ విన్నాక చాలామంది ఈసారి డెడ్ బాడీలను పెడతారేమో, డెడ్ బాడీని పెట్టి ఇంకొంత తెలివిగా చేయడానికి ట్రై చేస్తారు, పోసేలాగా ఫోన్లు చేయకుండా. ఎందుకంటే ప్రతి క్రైమ్ నుంచి క్రిమినల్స్ కొంత నేర్చుకుంటారు వాళ్ళు కూడా. అంటే ఈ క్రిమినల్స్ ఏం తప్పులు చేశారో మనం ఈ తప్పులను అవాయిడ్ చేద్దామని అనుకుంటారు. కానీ వీళ్ళకి తెలియని విషయం అంటే వీళ్ళు కొత్త తప్పులు చేస్తారు. రెండోది ఏంటంటే ఇవాళ ఉన్న టెక్నాలజీలో ఫోన్లు, సీసీటీవీలు, వీళ్ళు కూడా ఈ కేసులో కూడా సీసీటీవీలను కూడా పరిశీలించారు. ఏ టైంలో పోసాయి అక్కడికి వెళ్ళాడు, ఆయన చెప్తున్న టైం ఏంది, ఆటోలో ఆటో ఆటోలో తీసుకెళ్లారన్నారు, ఆటో ఏమన్నా ఉందా అక్కడే, ఇవన్నీ కూడా పరిశీలించారు వాళ్ళు. పరిశీలిస్తే ఈయన చెప్పిన కథలో వాళ్ళకి డౌట్లు వచ్చాయి. డౌట్లు వచ్చినప్పుడు సహజంగా వాళ్ళు వాళ్ళ పద్ధతిలో విచారిస్తారు కదా, వాళ్ళ పద్ధతి ఏంది, కొట్టడమే. సో కొట్టినప్పుడు ఎవడు కూడా ఎంత కరుడుగట్టిన నేరస్తుడైనా వాడెవడో స్పెషల్గా ట్రైన్డ్ అయ్యుండి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ వాళ్ళు తప్ప మామూలుగా అయితే తట్టుకోలేరు వీళ్ళ ట్రీట్మెంట్ అలా ఉంటుంది. అరికాళ్ళ మీద కొట్టడం, తర్వాత ఇట్లా విమానం అంటారు, బోర్లకి ఇలా కట్టేసి తాళ్ళకి కొట్టడం, ఇవన్నీ చేస్తారు. ఇంకా గౌరవంగా అంటే సూదులు, గుండు సూదులు వేళ్ళకి గుచ్చడం, తర్వాత పెట్రోల్లో లేదా కిరోసిన్లో గుడ్డలు ముంచి కాళ్ళకి చుట్టేసి దానికి నిప్పు పెడతారు, అవి కాలుతూ ఉంటాయి అన్నమాట. ఇలాగా రకరకాల పద్ధతిలో వాళ్ళు చేస్తారు. దాన్ని పోలీస్ దెబ్బలు అంటుంటారు. పోలీస్ దెబ్బలు ఏంటంటే బయటికి కనబడవు, కానీ లోపల బాగా తగులుతాయి అన్నమాట. సో ఇటువంటి రకరకాల పద్ధతులు వాళ్ళు చేసినప్పుడు దొరికిపోతారు. కాకపోతే ఏంటంటే దొరికిపోయినాక సిస్టమ్ అనేది ప్రాబ్లం. దొరికే వరకు పోలీసులు ఏదో ఒక పద్ధతిలో పట్టుకుంటారు, పట్టుకున్నాక ఆ కేసుని బలంగా పెట్టడం అనేది జరగదు. మనం మొన్న కూడా ఇక్కడ శివ ఆయన ఎవరు దొరికాడు కదా ఇక్కడ హెచ్ఎండి ఆయన, ఆయన తర్వాత ఏం జరగదు చూడు నువ్వు కావాలంటే. ఎందుకంటే అనేక అవినీతి కేసులు చూసాము, తర్వాత ఏం శిక్షలు పడడం కానీ ఏమి ఉండదు అనమాట. ఇది కామన్ అనమాట. సో అందుకని ఈ మధ్య ఇన్సూరెన్స్ రిలేటెడ్ క్రైమ్స్ బాగా పెరుగుతున్నాయి ఇండియాలో.
Okay, thank you so much.